This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. క్రీడల గొప్పతనం ఏంటి, క్రీడల్లో రాణించడం ద్వారా విద్యార్థులు, యువతులు, ప్రజలు ఎంత ఆరోగ్యంగా సంతోషంగా ఉంటారు అనేది జాతీయ అంతర్జాతీయ క్రీడల్లో పాల్గొన్న సుమతి మేడం గారు ఉన్నారు. ఆమెను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నేను కేవలం బ్యాడ్మింటన్లోనే, నేను గెలుపా ఓటమా అనేది నేను పట్టించుకోను. ఆ జర్నీని అమ్మ ఫస్ట్ డే నుంచి నేను పేరిచ్చిన దగ్గర నుంచి ఆ జర్నీని నేను బాగా లైక్ చేస్తాను. చాలా ప్రౌడ్గా ఉంటుంది. అంటే నలుగురు నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకంటే సంథింగ్ స్పెషల్ ఏదో ఉండాలనే భావన నాకు చిన్నప్పటి నుంచి కూడా ఉంది. అట్లా ఈ ఆట ఒకటి నాకు మామూలుగా థర్టీ ఇయర్స్ నుంచి ఆడుతున్నాము, అదొక వ్యసనం అయిపోయింది. ఇంకా లైఫ్లో టీ ఎలా తాగుతున్నామో ఈ ఆట ఒకటి అట్లా అయిపోయింది. హెల్త్ ఇది అయిపోయిన తర్వాత అన్ని కాంపిటీషన్స్లో కూడా పోతే ఏమవుతుంది, కాంపిటీషన్స్లో కూడా వెళ్దాము, ఓడినా గెలిచినా ఏం పర్వాలేదు, I'm happy అని చెప్పేసి ఎక్కడ కాంపిటీషన్స్ ఉన్నా వెళ్ళడము. అంటే నా లైఫ్ స్టైల్ని మార్చుకొని క్రీడల పట్ల, ప్లస్ ఆడుతున్నంతసేపు నాకు ప్రాణం పోస్తుంది, నాకు ఆ క్రీడ నాకు ప్రాణం పోస్తుంది, నాకు ఎవ్రీడే నాకు కొంచెం అని నా ఫీలింగ్ అనమాట. అందుకని చేత కాకుండా పోయి అక్కడ కూర్చుంటాను కానీ ఇంట్లో మాత్రం ఉండను ఆ టైము, అంత అడిక్ట్ అయిపోయి. గోవాలో ఒక మిత్రుని సలహా మీద గోవాలో పార్టిసిపేట్ చేసాము. బాయ్ నాదొక బాయ్, సార్దొక బాయ్, నాదొక boy, badminton association of India మాది. దాంట్లో ఒక మెంబర్గా జాయిన్ అయినా. ఇప్పుడు నాకు ఒక గుర్తింపు, నాకు ఒక నెంబర్ ఉంటుంది, దాని ద్వారానే పార్టిసిపేట్ చేస్తుంటాము. అలా గోవాలో ఆడాము ఫస్ట్ టైము కాంపిటేటివ్గా. ఫస్ట్ సిక్స్త్ అంటే ఈ ఏజ్ గ్రూప్లో నేను ఆరవ దాన్నిగా ఉంటిని. ఫస్ట్ ఫోర్ వాళ్ళకే స్పెయిన్ పోయే ఛాన్స్ ఉంది. నాకు ఎట్లాగూ రాదు, నేను ఎక్స్పెక్ట్ కూడా చెయ్యలేదు. అలాంటిది నేను ఫ్లైట్ దిగేసరికి మా బాబు ఫోన్ చేశాడు, మమ్మీ నువ్వు స్పెయిన్ ఛాన్స్ వచ్చింది నీకంటే. చా ఊరుకోరా, నాకు రావడం ఏంటి అని అన్నా. లేదు లేదు వచ్చింది అని చూపించాడు అనమాట, ఇట్లా వచ్చిందని. ఏంటంటే ఫస్ట్ ఇద్దరు మేము పోలేము ఇంత ఖర్చు పెట్టుకొని అని చెప్పి విత్డ్రా అయినరు కాబట్టి సిక్స్త్ ప్లేస్ ఉన్నదాన్ని ఫోర్త్కి వచ్చాను, నాకు ఛాన్స్ వచ్చింది. నేను ఎట్లా గెలవను, నేను ఎందుకు పోవడం ఇంత ఖర్చు పెట్టుకొని అని నేనంటే, లేదు సారు ఏమన్నాడంటే బాగా ఎంకరేజ్ చేసి, నీకేంది ఒక కంట్రీ చూసి వచ్చినా అనుకో, నేనున్నా కదా, నేను నీకెందుకు ఇవన్నీ ఎందుకు ఆలోచిస్తావు, పోయేద్దాం పదా అని అన్నారు సార్. ప్రతి ఎక్కడికైనా వెంట ఉండి అట్లా స్పెయిన్ పోవడం జరిగింది. అచ్చా అప్పుడు పీక్ టైంలో ఉందన్నమాట ఈ కోవిడ్. ఎవ్రీడే భయం మాకు, అసలు అసలు ఇండియాకి చేరతామా లేదా, ఫ్లైట్స్ అన్నీ ఒక్కొక్క కంట్రీ బంద్ చేస్తున్నారు ఆ టైంలో. ఇంకా ప్రీ ఫోన్ చేసుకున్నాం మేము, ఇంకా నాలుగు రోజులు తిరిగి వద్దాం అనుకున్నది. ప్రీ ఫోన్ చేసుకొని మేము మ్యాడ్రిడ్ వచ్చి ఒక రోజు ఉన్నా కూడా మాకు టెన్షను, మా ఫ్లైట్ కదులుతుందా, ఏం పని చేస్తారా. ఇమీడియట్గా పక్కన ఉన్న కంట్రీస్ కొన్ని బంద్ చేశారనమాట. ఆ భయంతో మొత్తానికి వచ్చేసాం. గేమ్స్ కాగానే కొందరు అక్కడ ఉన్న వాళ్ళు కొందరు కోవిడ్ బారిన పడ్డారు, ఇంకో ట్వంటీ డేస్ అక్కడే ఉన్నారు, డబ్బులు సరిపోలేదు, నానా బాధలు పడ్డవాళ్ళై విన్నాం మా గ్రూపులో.